Megastar Chiranjeevi, dialogue king Mohan Babu హీరోలుగా నటించిన kirayi rowdylu చిత్రం డిసెంబర్ ఇరవై నాలుగుతో నలభై మూడేళ్లు పూర్తి చేసుకుంటుంది. శ్రీక్రాంతి చిత్ర పతాకంపై ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వంలో టి క్రాంతి కుమార్ ఈ సినిమాను నిర్మించారు. ఇందులో చిరంజీవికి జోడీగా రాధిక నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగున kirayi rowdylu విడుదలయ్యింది. అంతకుముందే అదే సంవత్సరంలో క్రాంతి కుమార్ నిర్మించిన న్యాయం కావాలిలో చిరంజీవి, కోదండరామిరెడ్డి తొలిసారిగా కలిసి పనిచేశారు. వారిద్దరి కాంబోలో వచ్చిన రెండవ చిత్రం kirayi rowdylu. ఆ ఏడాది చిరంజీవి కొన్ని సినిమాల్లో విలన్గాను, నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్స్లోనూ కనిపించారు. ఈ చిత్రానికి ముందు వచ్చిన చట్టానికి కళ్ళు లేవు చిరంజీవికి యాక్షన్ హీరోగా మంచి ఇమేజ్ను సంపాదించి పెట్టింది. ఈ kirayi rowdylu ఆ ఇమేజ్ను మరింత పెంచింది. మోహన్ బాబు, రాధిక, రావు గోపాలరావు, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, సువర్ణ, వనిత, అత్తిలి లక్ష్మి, జగ్గారావు, మల్లికార్జునరావు నటించారు. వీరి పేర్లైన తర్వాత అబోవ్ ఆల్ అవర్ చిరంజీవి అంటూ టైటిల్ కార్డ్స్లో కనిపిస్తుంది. అలా క్రాంతి కుమార్ చిరంజీవిపై తనకున్న అభిమానం అలా చాటుకున్నారు. ఈ చిత్రానికి రచన సత్యానంద్, పాటలు వేటూరి, సంగీతం చక్రవర్తి సమకూర్చారు. ఈ చిత్రం తర్వాత చిరంజీవి, మోహన్ బాబు కలిసి పట్నం వచ్చిన పతివ్రతలు, బిర్లా రంగా చిత్రాల్లోనూ హీరోలుగా నటించి అలరించారు. ఆ తర్వాత చాలా రోజులకు మళ్ళీ వారిద్దరూ కలిసి చక్రవర్తిలో హీరోలుగా నటించారు. మధ్యలో చిరంజీవి హీరోగా, మోహన్ బాబు విలన్గా కొన్ని సినిమాలు సందడి చేశాయి. టాలీవుడ్లో హీరోల మధ్య విభేదాలు తరచుగా వినిపిస్తూ ఉంటాయి. చిరంజీవి, మోహన్ బాబు కుటుంబాల మధ్య విభేదాలు ఉన్నాయనేది ఇప్పటి మాట కాదు. పలు వేదికలపై ఇద్దరి మధ్య మనస్పర్ధలు కనిపించాయి. ఈ చిత్రంలో ఒక ఫైట్ సన్నివేశాన్ని చిరంజీవి, మోహన్ బాబు మధ్య అడవిలో చిత్రీకరించారట. ఈ చిత్రంలో ఒక ఫైట్ సన్నివేశాన్ని చిరంజీవి, మోహన్ బాబు మధ్య ఒక అడవిలో చిత్రీకరించారు. ఈ విషయాన్ని ప్రముఖ రచయిత కానగల జయకుమార్ గారు ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ ఫైట్ సీన్లో రాధిక కూడా ఉంటుంది. రాధికను మోహన్ బాబు రేప్ చేయడానికి ప్రయత్నించాలి. అలా చేస్తున్నప్పుడు రాధికకి దారుణ అవమానం జరిగింది. మోహన్ బాబు ఆమెను గట్టిగా పట్టుకుంటాడు. రాధిక తప్పించుకొని వెళ్ళిపోవాలి. మోహన్ బాబు గట్టిగా పట్టుకోవడంతో ఒక్కసారిగా ఆమె డ్రెస్ జారిపోతుంది. నిర్మాత క్రాంతి కుమార్ గారు కూడా అక్కడే ఉన్నారు. ఆమె డ్రెస్సు అలా జారిపోవడంతో అంతా షాక్ అయ్యారు. వెంటనే కోదండరామిరెడ్డి గారు స్పందించి కట్ అని చెప్పేశారు. ఎవరూ ఏమీ మాట్లాడకుండా తలా దిక్కు వెళ్ళిపోయారు. చిరంజీవి గారు కూడా అక్కడే ఉన్నారు. కాసేపు సెట్ మొత్తం నిశ్శబ్దం ఆవహించింది. ఆ సంఘటనతో నిర్మాత క్రాంతి కుమార్ గారు బాగా సీరియస్ అయ్యారట. సినిమా పూర్తయ్యాక మరో గొడవ జరిగింది. సినిమా టైటిల్స్లో చిరంజీవి పేరు ముందు వేయాలా, మోహన్ బాబు పేరు వేయాలా అనే చర్చ జరిగింది. క్రాంతి కుమార్కేమో చిరంజీవి అంటే ఇష్టం, కానీ మోహన్ బాబు చిరంజీవి కన్నా సీనియర్. అప్పుడే మోహన్ బాబు ఫోన్ చేసి టైటిల్స్ వేశారా అని అడిగారట. ఇంకా లేదు అండి చెప్ అని చెప్పారట. నేను చిరంజీవి కన్నా సీనియర్ కాబట్టి నా పేరు ముందు వేయాలి అన్నారట మోహన్ బాబు గారు.
దీనిపై ఒక గంట చర్చించిన తర్వాత ఒక పరిష్కారం కనుగొన్నాం. ముందు మోహన్ బాబు పేరే వేశాం. చివర్లో చిరంజీవి పేరు వేస్తూ పెద్ద అక్షరాలతో అబోవ్ ఆల్ అవర్ చిరంజీవి అని వేసినట్లు జయకుమార్ గారు తెలిపారు. అప్పటికి చిరంజీవికి సుప్రీం హీరో అని కానీ, మెగాస్టార్ అని కానీ బిరుదు రాలేదు. ఈ చిత్రం తర్వాత చిరంజీవి, కోదండరామిరెడ్డి కాంబినేషన్లో ఎన్నో సక్సెస్ సినిమాలు వచ్చాయి.